pavan kalyan గారి గురించి మనం చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం కదా. ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, గ్రామ సభలు కావచ్చు, పంచాయతీలకి డబ్బులు కావచ్చు, ఆగస్టు 15కి pithapuram లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ జనవాణి అన్నీ చెప్పుకుంటున్నాం. ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, నాకెంతో ఇష్టమైనటువంటి విషయం. నేను చాలా కొంచెం వెయిట్ చేస్తున్నాను, ఎవరైనా ఒక పొలిటీషియన్, ఒక ప్రజాప్రతినిధి ఈ విధంగా చేస్తే బాగుండు అని చెప్పేసి. ఎందుకంటే గతంలో మేము చేసాం కాబట్టి. అదేంటంటే మొక్కల పెంపకం. నిజంగా ఈరోజు పల్లెటూళ్ళలోనే కాదు, పట్టణాల్లోనే కాదు, పల్లెటూళ్ళలో కూడా ఈ మొక్కలు అనేది చాలా కరువైపోయాయి. నీడనిచ్చే మొక్కలు, చల్లదనం అనేది ఎక్కడా లేదు. అందుకే కాలమానం మారిపోయింది. మారిపోయి సకాలంలో వర్షాలు పడకపోవటం, ఈ మొక్కలు లేక కాలుష్యం పెరిగిపోవటం, ప్రజలు అనేక అనారోగ్యానికి గురవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ విషయాన్ని కూడా పరిగణలో తీసుకుని దీన్ని కూడా డెవలప్ చేస్తున్నారు మన pavan kalyan గారు, డిప్యూటీ సీఎం గారు. ఆంధ్ర రాష్ట్రంలో 11 నగరాల్లో, అంటే విశాఖపట్నం, కర్నూలు, తాడేపల్లిగూడెం, పెనుకొండ, నెల్లిమర్ల, ఇలాగా మొత్తం ఈ 11, శ్రీకాళహస్తి ఏ ఉన్నాయి, మొత్తం 11 నగరాల్లో నగర వనాలను మంజూరు చేశారు. నగర వనాలు దీనికోసం 15.4 కోట్లు సెంట్రల్ నుంచి ఫండ్స్ కూడా తీసుకొచ్చాడు అతను. అంటే నగర వనాలంటే ఏదో ఫోటో కోసం మొక్కేసేసి ఫోటో తీసుకుని వెళ్ళిపోవటం కాదు, పక్కాగా ఈ 11 నగరాలకి కానీ సంబంధించి 15.4 కోట్ల రూపాయలు సెంట్రల్ ఫండ్స్ ఇతను తీసుకొచ్చి ఈ 11 నగరాల్లో కూడా సిటీస్లో 11 నగర వనాలను ఇతను ఏర్పాటు చేయనున్నారు. ఈ నగర వనాలంటే ఏంటి? ఆ నగరం ఉదాహరణకి ఇందులో తాడేపల్లిగూడెం చూసుకుందాం, లేకపోతే శ్రీకాళహస్తి చూసుకుందాం. అక్కడ ఫుల్గా గ్రీనరీ ఉంటుంది. ప్రతి రోడ్డుకి అటు ఇటు బ్రహ్మాండమైనటువంటి మొక్కలు ఉంటాయి. సిటీ అంతా కూడా గ్రీన్ సిటీ అయిపోతుంది. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ప్రజలు ఆరోగ్యకరంగా ఉంటారు.
సో ఇలాగా 11 నగరాల్లో కూడా ఈ విధమైనటువంటి ఆయన చర్యలు తీసుకున్నారు. అలాగే ఈ నెల, ఇది ఆగస్టు 30వ తారీఖున ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పంచాయతీల్లో కూడా మొక్కలు నాటాలని చెప్పేసి ఒక పిలుపునిచ్చాడు అతను. ఇంకా చూసుకోండి, janasena వాళ్ళు ఇంకా నిలబడరు, ఇంకా ఆగరు, ఇంకా బీభత్సంగా చేస్తారు కార్యక్రమం. ఇది బీభత్సంగా ఉంటుంది. ప్రతి చోట కూడా ఆగస్టు 30వ తేదీన pavan kalyan గారి పిలుపు మేరకు విస్తృతంగా మొక్కలు నాటుతారు, నెంబర్ 1 మొక్కలు నాటుతారు. ఇవి జాగ్రత్తగా సంరక్షించుకుంటే ఒక 3, 4, 5 ఇయర్స్లో ఆంధ్ర రాష్ట్రం చక్కగా పచ్చదనంతో నిండుగా ఉంటుంది. ఇంచేతంటే నేను గతంలో ఈనాడులో పనిచేసినప్పుడు 2003లో ఈనాడు వనయజ్ఞం పేరిట నేను మా ఈనాడు నేను కలిపి అటవీ శాఖ సహకారం తీసుకుని అప్పట్లో 2003లో 1000 మొక్కలు నాటించాం మేము. 1000 మొక్కలు నాటిస్తే అప్పట్లో టీడీపీ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ బాగా సపోర్ట్ చేశారు మాకు. అటవీ శాఖ డిఎఫ్ఓ గారు వచ్చారు. అప్పుడు ఇక్కడ మంత్రి ఉండేవారు జిల్లాకి, తూర్పుగోదావరి జిల్లాకి చిక్కాల రామచంద్రరావు గారు అని చెప్పేసి సీనియర్ టీడీపీ లీడర్. వీళ్ళందరూ సపోర్ట్ చేస్తే ఆ మొక్కలు బాగా పెద్ద వృక్షాలు అయిపోయాయి. అప్పట్లో ఆ యానం దగ్గరలో కుయ్యేరు గొల్లపాలెం రోడ్లో 14 కిలోమీటర్ల పొడవున 1000 మొక్కలు వేసాం. 1000 మొక్కలు కూడా ఒక 10 సంవత్సరాలకి బాగా పెద్ద అయిపోయి ఇంకా ఆ 14 కిలోమీటర్లో ప్రయాణికులు పయనిస్తూ ఉంటే వాళ్ళకి అలసట అనేది ఉండేది కాదు, చాలా ఆహ్లాదకరంగా వెళ్ళేవాళ్ళు. నిజంగా ఎండకే కాదు ఆ చెట్లు వర్షాన్ని కూడా రక్షణగా ఉండే, వర్షం కూడా పడేది కదా, అంత గుబురుగా వచ్చేసి ఆ చెట్లు. ఈ చెట్టు ఈ చెట్టు కలిసిపోవటం అంటే ఆ ప్రయాణించే వ్యక్తికి అదొక రక్షణ కింద, ఒక గొడుగు కింద ఉండేది. అది ఎండని కాపాడేది, వర్షాన్ని కూడా కాపాడేది చిత్రంగా. కానీ ఏం జరిగిందంటే 2003లో మేము చేసాం. 2010కి వచ్చేసరికి ఆ మొక్కలు వృక్షాలు అయిపోయి నేను మొదలు వచ్చినాయి. 10 నుంచి ప్రయాణికులు ఆహ్లాదకరంగా ప్రయాణిస్తూ ఉన్నారు. 2023 వచ్చేసరికి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చింది కదండి, వాళ్ళకి ఇలాంటి పచ్చదనం ఇస్తానంటే కిట్టదు వాళ్ళకి. ఈ ఇలాంటివి కాదు, వాళ్ళకి వేరే అవి మనం చూస్తున్నాం వీడియోస్లో, అవి అంటే ఇష్టం వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారంటే ఈ రోడ్డు వేస్తున్నాం అని చెప్పేసి నిధులు వచ్చేసి రోడ్డుని వెడల్పు చేసేస్తామని చెప్పేసి, ఏం లేదు, ఆ రోడ్డు వెయ్యలేదు, చెయ్యలేదు. ఆ కుయ్యేరు గొల్లపాలెం రోడ్డు ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఆ 1000 మొక్కలు నరికేశారండి, నీడనిచ్చిన 1000 మొక్కలు నరికి పాడేశారు.
వాళ్ళు రోడ్డు వేస్తా అంటున్నారు కదా, వెడల్పు చేస్తా అంటున్నారు కదా, తర్వాత అన్నా వేసుకుందాం అని చెప్పేసి ప్రజలు ఏం మాట్లాడలేదు. మాట్లాడినా ఊరుకోరులేండి, ప్రజలు మాట్లాడినా కేసు పెట్టి బొక్కలు వేసేస్తారు. కానీ అక్కడతోటి రోడ్డు వేస్తారనుకుంటే రోడ్డు వేయలేదు, ఉన్న మొక్కలు తీశారు. ఈవేళ నరకం చూసేస్తున్నారు జనం. ఓ పక్కన గతుకుల రోడ్డు, ఓ పక్కనేమో ఎండ కాస్తుంటే ఆ ఎండలో ప్రయాణం చేయలేక కళ్ళు తిరిగి పడిపోయి సమస్యలు పడిపోయేవాళ్ళు అనేక మంది, ప్రయాణాలు ప్రమాదాలకు గురయ్యేవారు. సో సరే, ఇంకా వాళ్ళ కోసం చెప్పుకోవడం అనవసరం. వైసీపీ చేసిన చాలా చిన్నది ఇది, ఇంకా పెద్ద పెద్ద చేశారు. అయితే ఇప్పుడు pavan kalyan గారు చేసే ఈ కార్యక్రమం వల్ల ఇలాగ మేము ఏవైతే ఈనాడు వనయజ్ఞం పెట్టామో ఆ విధంగా వీళ్ళు కూడా, ఈయన కూడా బ్రహ్మాండంగా కొన్ని కోట్ల మొక్కలు ఈ ఆంధ్ర రాష్ట్రం నాటిస్తాడు. డెఫినెట్గా ఏపీ గ్రీన్ స్టేట్ అవుతుంది. అలాగైతే బెంగళూరుని మనం అనుకునేవాళ్ళం, ఇప్పుడు బెంగళూరు కూడా తగ్గిందని అంటున్నారు. కానీ బెంగళూరుకి మించిపోయి ఆంధ్ర రాష్ట్రం బ్రహ్మాండంగా అందంగా గ్రీనరీతో డెవలప్ అవుతుంది. Thank you.